ఆర్థిక కష్టాల్లో ఉన్న కుటుంబాన్ని దాతలు ఆదుకోవాలని కొమరోలు మండలంలోని మొదటిసారిగా ఉదయ్ న్యూస్ లో ప్రసారమైన వార్తా కథనానికి భారీ స్పందన లభించింది. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో మార్కాపురం ఉదయ్ న్యూస్ వారి ఖాతాలో మరో భారీ స్పందన లభించింది. మండల పరిధిలోని కంకరవానిపల్లె గ్రామంలో గ్రామానికి చెందిన సుజాత కుటుంబంలో భార్యాభర్తలు ఇరువురు అనారోగ్య సమస్యల వలన వారి కుటుంబం ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని దాతలు ఆదుకోవాలని కొమరోలు మండలంలో మొదటిసారిగా వార్తను మార్కాపురం ఉదయ్ న్యూస్ ప్రసారం చేసింది. స్పందించిన దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లొక్కు శరత్ బాబు, కారుమంచి చిన్నపీరయ్య నేడు ఆ గ్రామానికి చేరుకుని వారి కుటుంబానికి పదివేల రూపాయల విలువ గల నిత్యావసర సరుకులను, నాణ్యమైన బియ్యాన్ని అందజేశారు. ఈ సందర్భంగా సుజాత కుటుంబ సభ్యులు దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ వారికి, వార్తను ప్రసారం చేసిన మార్కాపురం ఉదయ్ న్యూస్ వారికి కృతజ్ఞతలు తెలిపారు. సుజాత కుటుంబం చాలా ఆర్థిక ఇబ్బందుల్లో ఉందని, మరింత మంది దాతలు అలా తమలాగే ముందుకు వచ్చి వారిని ఆదుకోవాలని దివ్య హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ అధ్యక్షుడు లోకు శరత్ బాబు దాతలు కోరారు.